హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో మినప sunnundalu ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ టిప్స్తో సింపుల్గా చేసి చూడండి, చాలా రుచిగా వస్తాయి. అలాగే ఈజీగా చేసుకోవచ్చు. ఈ సున్నుండల కోసం ముందుగా స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకొని ఈ విధంగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం ఎక్కువసేపే పడుతుంది. మినపప్పు అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు బియ్యం వేసుకోవాలి. బియ్యం త్వరగా వేగిపోతాయి కాబట్టి మనం ముందుగా వేసుకుంటే అవి మాడిపోతాయండి. అందుకే మినపప్పు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా మనకి మినపప్పు అనేది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినపగుళ్ళు వేసుకోవాలి. మినపప్పు అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 3 నుండి 4 వరకు యాలకులు కూడా వేసుకొని వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని మనం ఈ విధంగా వెడల్పటి ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో మనం ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు వరకు షుగర్ తీసుకొని షుగర్ను కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మినప్పిండిలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం షుగరు ఈ మినప్పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు మినపప్పుకి హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులోకి వేసుకోవాలి. మనం ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు వరకు షుగరు, హాఫ్ కప్పు వరకు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నెయ్యి అనేది మొత్తం పిండికి పట్టే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ఇందులో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా మనకు నచ్చిన సైజులో ఉండలుగా బాగా నొక్కుతూ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం పిండిని ఈ విధంగా మొత్తం ఉండలుగా చేసుకోవాలి.
అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసినా సరే ఈ కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి.